హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అరటికాయ వేపుడిని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా అస్సలు గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ముందుగా అరటికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకుని అరటికాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టుకుని 50% మగ్గించుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. ఇలా మరుగుతూ ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకుని వార్చుకోవాలి. ఇలా చేయడం వల్ల అరటికాయ ముక్కలు త్వరగా వేగుతాయండి. అంతేకాకుండా చల్లారినా కూడా అరటికాయ ముక్కలు గట్టిపడవు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక 2 స్పూన్ల వరకు వేసుకుని ఇవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వార్చి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఈ అరటికాయ ముక్కలకి ఈ పోపు ఇంకా సాల్ట్ బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. మనం సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటే కమ్మగా బాగుంటుందండి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే అరటికాయ వేపుడు చాలా టేస్టీగా కుదురుతుంది. అంతేనండి, ఎంతో సులభంగా అరటికాయ వేపుడు ఇలా ఒకసారి చేసి చూడండి. ఎక్కువ టైం తీసుకోదు, తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సులభంగా అరటికాయ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.